Chodavaram మండలం అలాగే పట్టణానికి సంబంధించినటువంటి పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు పెద్దలు మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ జిల్లా పరిశీలకులు పెద్దలు మాజీ శాసనసభ్యులు హైమావతి గారు, అలాగే నేటి సమావేశానికి విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు పెద్దలు మిలిటరీ నాయుడు గారు, అలాగే జడ్పీటీ శ్రీకాంత్ గారు, వెంకట్రావు గారు, నెహ్రూ గారు, ప్రకాష్, అలాగే జడ్పీటీసీ రాంబాబు గారు, ఎంపీపీ కాసు గారు, అలాగే బుడేటి సూర్యనారాయణ గారు, అలాగే అప్పారావు గారు, వెంపల ఆనందేశ్వరరావు గారు, అలాగే నరసింహరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి సేనాపతి సత్యారావు గారు, వెంకట్రావు గారు, అలాగే చాలా మంది పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు వెంకట్, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరులు సత్య, అలాగే పార్టీ సీనియర్ నాయకులు జగ్గారావు గారు, ఇంకా చాలా మంది సీనియర్ నాయకులు వేదిక మీద ఉన్నారు. అలాగే చోడవరం మండలం పట్టణం నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ 32 పంచాయతీల నుంచి పార్టీ ముఖ్య నాయకులు, పార్టీ సీనియర్ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే పత్రికా సోదరులు, మీడియా సోదరులు అందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఈరోజు సమావేశం తాలూకా తేదీని నిర్ణయించినప్పుడు ఒక ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను చోడవరం నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యత తీసుకున్న తర్వాత ఒక సమావేశాన్ని మనం మొదట్లో ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత అన్ని మండలాల్లో, చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేయాలి. మీ అందరితో 4 మండల సమావేశాలని కూడా నిర్వహించాలి. మీ అందరితో పార్టీకి సంబంధించినటువంటి అనేక విషయాలు మీ అందరితో చర్చించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మన చోడవరం మండలం, రేపు 2వ తారీఖున రావికమతం, 4వ తారీఖున బుచ్చయ్యపేట, 6వ తారీఖున రోలుగుంట మండలాల సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే నిన్ననే జిల్లా పార్టీ సమావేశం కూడా అనకాపల్లిలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని నిర్వహించి రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు, అలాగే మన పార్టీ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, వీరందరి సమక్షంలో, పార్టీ సీనియర్ నాయకులందరి సమక్షంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించడం.
మనం ఏదైతే కార్యక్రమాన్ని అంటే మన నియోజకవర్గంలో ఏదైతే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అనుకున్నామో అదే కార్యక్రమాన్ని పార్టీ కూడా సూచించడం, రేపు రానున్నటువంటి ఒక నెల 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించాలనుకుంటుంది. ఎందుకంటే నేను కూడా మీతో కలవాలని చెప్పి ప్రతి గ్రామంలో మీ అందరినీ కలిసి కొంతమంది తెలిసినప్పటికీ కొంతమందితో పరిచయాలు చేసుకోవాలి, కింద స్థాయి కార్యకర్తలను కూడా కలవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మీతో మరింతగా పార్టీ యాక్టివిటీస్ కానీ లేదా మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు మీకు సాయం చేయడానికి కానీ ఇవన్నీ కూడా అక్కడ మైక్ లేదమ్మా. ఈ క్రమంలో రేపు రానటువంటి కాలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరి సహకారం కోరడానికి ఈ రోజు మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే మీ అందరు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 25వ తారీఖున జరిగినటువంటి సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఈ నినాదాన్ని ప్రజల్లో గట్టిగా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనందరికీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన మండల మీటింగ్తో పాటు నియోజకవర్గ స్థాయి మీటింగ్గా దీన్ని ఏర్పాటు చేసుకొని మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభోత్సవం కూడా ఇదే వేదిక మీద నేను చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే రేపటి నుంచి మండల మీటింగ్లు పూర్తయిన తర్వాత రేపు 6వ తారీఖున రోలుగుంట మండలం పూర్తయిన తర్వాత 8వ తారీఖున పెద్దలు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం కూడా ఉంది. గత సంవత్సరం మనం ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కేవలం నెల రోజుల వ్యవధిలోనే రాజశేఖర రెడ్డి గారి జయంతి రావడం, మనందరం కాస్త నిరాశ నిస్పృహతో ఉండడం, కాస్త ఇబ్బందులు, ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మనం రోడ్ల మీద కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో కాస్త ఘనంగా మనం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాన్ని చేసుకోలేకపోయాం. కానీ ఈ సంవత్సరం మాత్రం జూలై 8వ తారీఖున పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ప్రతి గ్రామంలో తారీఖున రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో, ప్రతి గ్రామంలో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ఒకవేళ విగ్రహం లేకపోయినా ఆయన ఫోటో పెట్టైనా ఆ రోజు కార్యక్రమాలు, ఆ రోజు సేవా కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. 8వ తారీఖు తర్వాత 8వ తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం అయిన తర్వాత మనకు వచ్చే నెల 5వ తారీఖు వరకు, అంటే దాదాపు నెల రోజుల పాటు ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా మీరు మీ గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో పార్టీ లీడర్స్, మన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, లేదా పార్టీ సీనియర్ నాయకులు కానీ ఒక రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి ఏవైతే విషయాలు, ఆ విషయాలన్నీ కూడా పెద్దలు ధర్మశ్రీ గారు మీకు వివరిస్తారు. ఆ విషయాలన్నింటినీ కూడా మీరు రచ్చబండ కార్యక్రమంలో మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. సో ఈ రానున్నటువంటి కాలంలో ఈ రచ్చబండ కార్యక్రమాలు అయినప్పుడు మాక్సిమం ఎన్ని గ్రామాలకి అవకాశం ఉంటే అన్ని గ్రామాలకి నేను కూడా వస్తా, మీతో పాటు మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశం, ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం, మీ అందరితో కలిసి ఆ గ్రామ శాఖలో కూడా, ఎందుకంటే రేపు 31వ తారీఖు లోపు, అంటే జూలై 31వ తారీఖు కల్లా చోడవరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి గ్రామ శాఖ అధ్యక్షులను కూడా నియమించేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. అంటే గ్రామ శాఖ పార్టీ అధ్యక్షుల్ని నియమిస్తాం. సో ఆ రోజు కల్లా మీరు కూడా గ్రామంలో ఏ ఏ గ్రామంలో అయితే క్లారిటీ ఉందో ఆ గ్రామం వరకు మీరు క్లారిటీ తీసుకొని మీరు నిర్ణయం తీసుకోండి. ఒకవేళ ఏదన్నా 2-3 వర్గాలు ఏమన్నా ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో వారితో నేను కలిసి కూర్చొని మాట్లాడి దాన్ని సెపరేట్ చేసి ఆ పార్టీ, మన పార్టీకి సంబంధించిన గ్రామ శాఖ అధ్యక్షుని కూడా నియమించేటువంటి బాధ్యత ఈ నెల రోజుల కార్యక్రమంలో మనం అందరూ కూడా తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ రానున్నటువంటి కాలంలో ఇప్పటికే మీరు చూశారు, సంవత్సర కాలం కూటమి ప్రభుత్వం తాలూకా వారి పనితీరు వల్ల ఏ రకమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయనేటువంటిది మీరు చూశారు. ఇప్పుడే మేము ఈ సమావేశానికి ఆలస్యంగా రావడానికి కూడా గల కారణం ఒకటి ఉంది. వడ్డాదిలో ఉన్నటువంటి కేజీబీవి స్కూల్ ఏదైతే ఉందో స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి అన్నపూర్ణ గారు దాదాపు 2022 నుంచి 25 వరకు, అంటే ఇప్పటి వరకు ఆవిడ ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. ఒక సీటు 6వ తరగతిలో ఒక సీటు ఖాళీ ఉంటే సహజంగా ఏదన్నా మామూలుగా అడ్మిషన్స్ అనేటువంటివి కేజీబీవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి లిస్ట్ వస్తుంది. ఒకటో రెండో ఏదైనా ఖాళీ ఉంటే జిల్లా స్థాయి అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేషన్ వారి నిర్ణయం తీసుకొని ఆ సీట్ ఏ రకంగా ఫిల్ చేయాలనేటువంటిది వారి నిర్ణయం తీసుకుంటారు. కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాకు సీటు మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసి చివరికి ఆ ప్రిన్సిపల్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి నిన్న మొన్న 2 రోజుల పాటు స్థానిక శాసనసభ్యుడు ఆఫీస్లో నించోబెట్టి దాదాపు 4:30-5 గంటలు, ఉదయం 9కి వస్తే 1:30 2 వరకు నించోబెట్టారు. ఇది ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారుల తాలూకు పరిస్థితి. ప్రభుత్వంలో నిన్నైతే ఏకంగా 9, 8:30కి ఎంతకో వెళ్ళామండి, 1:30 వరకు లోపలికి పిలవలేదు. 1:30 పిలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి కార్యాలయంలో దాదాపు 40-50 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఏకవచనంతో ఒక మహిళను కూడా చూడకుండా నోటికి వచ్చినట్టు బూతులు తిట్టారు సార్ నన్ను. ఇది ఒక గురువుగా ఈ రాష్ట్రంలో నేను పనిచేస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఒక గురువుకి, పిల్లలకి పాఠాలు చెప్పినటువంటి గురువుకు ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఈ పరిస్థితిలో ఉన్నాం.
ఆవిడ గతంలో మన ప్రభుత్వంలో బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి బెస్ట్ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందుకున్నటువంటి మహిళ. నోటికి వచ్చినటువంటి తిట్టు పాపం ఇందాక మేము వెళ్తే ఆవిడ సెలైన్ ఎక్కించుకున్నారు, ఆవిడకి ఏదో బ్రెయిన్లో కూడా ఏదో ప్రాబ్లం ఉంది, షివరింగ్ వచ్చేస్తుందని చెప్పి MRI scan కూడా తీయమన్నారని చెప్పి ఆ డాక్టర్లు చెప్పారని చెప్పి ఆ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన పడతా ఉన్నారు. వారిని పరామర్శించి వచ్చాం, ధైర్యం చెప్పి వచ్చాం. అంటే ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వ అధికారుల పరిస్థితి ఆ రకంగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఏ రకంగా గత సంవత్సర కాలంగా ఉందో అనేటువంటిది ఆ ఊహించుకోనటువంటి పరిస్థితులు ఉంటేనే ఎంత భయాందోళనలు ఉన్నాయన్నటువంటిది మీ అందరూ కూడా చూశారు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో దాదాపు 390 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఏకంగా చంపేశారు. దగ్గర 700 పైచిలకు మన పార్టీ కార్యకర్తల మీద అనేక దాడులు చేశారు. వాళ్ళ కాళ్ళు ఇరిగిపోయి, కొంతమంది చేతులు ఇరిగిపోయి, కొంతమంది బెడ్ రిడెన్ అయిపోయారు. దాదాపు 2600 మంది మీద కేసులు పెట్టారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రభుత్వం తాలూకా పనితీరు ఉంది, ఏ రకంగా మన పార్టీ నాయకులు ఇబ్బందులు పడతా ఉన్నారు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మీ అందరికీ పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారి మాటగా డెఫినెట్ గా మీ అందరికీ తోడుగా పార్టీ ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని, భరోసాని ఇవ్వడానికి మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, మీకు ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా పార్టీ మీకు తోడుగా ఉంటుంది. స్థానికంగా సమన్వయకర్తగా నాది నేను బాధ్యత తీసుకుంటా, మీకు అండగా నిలబడతా. ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ ప్రభుత్వం తాలూకు పనితీరు చూసి అమ్మో మళ్ళీ ఈ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ రేపు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేవు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చేస్తారనేటువంటి భయం కూడా ఇప్పటికే అధికారంలో వచ్చేసింది. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అమలాపురం వెళ్ళాడు. మీరు అందరూ వీడియోలు చూసుంటారు, కొంత సోషల్ మీడియా ఫాలో అయ్యేటువంటి వారు వీడియోలు చూసుంటారు. పెద్ద ర్యాలీ అయిపోతుంది. ఏ ర్యాలీ అయిపోతుంది? కార్ల ర్యాలీ. ఈయన కాన్వాయ్, ఈయన సెక్యూరిటీ కార్లు, అందులోంచి ఈయన బయటకు నిలబడి చెయ్యి ఊపుతున్నాడు. చుట్టూరు జనం లేరు, ఈయన ఒకడే ఊపుకుంటున్నాడు. ఇంకా చంద్రబాబు నాయుడు ఏం ఊపినా ఓట్లు పడేటువంటి పరిస్థితి లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కితే ఏంటి పరిస్థితి అనేటువంటిది మీరు చూశారు. మొన్న పొదలు వెళ్ళినప్పుడు ఒంగోలులో పరిస్థితి ఏంటో, మొన్న పల్నాడు వెళ్ళినప్పుడు పల్నాడులో పరిస్థితి ఏంటో అనేటువంటిది మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కితే తండోపు దండాలుగా జనం వస్తున్నారు. దేనికేనంటే జగన్మోహన్ రెడ్డి గారు చూడడానికి కాదు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతని ప్రభుత్వానికి చూపించడానికి అంత పెద్ద ఎత్తున ప్రజలు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ఈరోజు మనం కూడా ఈరోజు సమావేశం పెడితే, చోడవరం మండల సమావేశం పెడితే దాదాపు 1000 మంది ఉన్నాం. అంటే ఒక మండల సమావేశం పెడితే ఇంత పెద్ద ఎత్తున పార్టీ నాయకులు కార్యకర్తలు వస్తున్నారంటే ఈ పరిస్థితి ఈరోజు రాజకీయ పరిస్థితి రాష్ట్రంలో ఏ రకంగా ఉంది, ఏ రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అనేటువంటి చెప్పడానికి ఇవన్నీ కూడా పార్టీలో వచ్చినటువంటి మార్పులు కానీ, పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పార్టీ కార్యకర్తల్ని నాయకులను ఉద్దేశించి ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు కానీ, వాస్తవానికి గతంలో 2019-24 మధ్యలో గొప్ప విజయాన్ని మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు ధర్మశ్రీ గారు శాసనసభ్యులుగా కానీ, నేను శాసనసభ్యుడిగా కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మీ అందరి కష్టంతో ఆ రోజు మేము గెలిచాం, అధికారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు, వ్యవస్థాపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో పాప కార్యకర్తల్ని ఈ ఇబ్బంది వచ్చినటువంటి మాట ఆయన చెప్పారు, అందరూ ఒప్పుకోవాల్సినటువంటి నిజం, ఇందులో ఏ రకమైనటువంటి సందేహం లేదు. కానీ జగనన్న 2.0 అంటే రెండోసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కార్యకర్తలే ఫస్ట్ ప్రయారిటీ అనేటువంటి విషయాన్ని మేము చెప్పినటువంటి మాట కాదు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఆయన ఏం చెప్తే అది పాటించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరం బయట ఎవరన్నా ఉండమని వాస్తవంగా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వారు, కొంతమంది యాక్టివ్గా ఉన్నటువంటి వారు ఉన్నారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓడిపోయామనేటువంటి నిరాశతో బయటికి రానటువంటి వారు, సంవత్సర కాలంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఈ సమావేశానికి వచ్చేసరికి పూర్వం నుంచి పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కనబడుతూ ఉన్నారు. ఈ సంవత్సర కాలంగా బయటికి రానటువంటి వారు కూడా ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు. మళ్ళీ పార్టీ మీద, నాయకత్వం మీద నమ్మకం మీకు కలిగింది, కలుగుతుంది అనేటువంటి దానికి నిదర్శనం ఈరోజు సమావేశం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. అంటే ఈరోజు పరిస్థితులు కూడా ఏ రకంగా ఉన్నాయంటే, మనం గతంలో అధికారంలో ఉన్నాం, అధికారంలో మన ప్రభుత్వం ఉన్నా సరే మనకేమీ ఉపయోగపడలేదు, లేదా మనకేమి మంచి జరగలేదు, మనం నమ్ముకొని ఉన్నాం అయినా సరే మనకేం పని జరగలేదు అనేటువంటి వారు ఈ నియోజకవర్గం కాదు అన్ని నియోజకవర్గంలో కూడా ఉన్నారు. మొన్న ఎన్నికలైనప్పుడు నేను కూడా మొన్న చోడవరం మన అనకాపల్లిలో సమావేశం అయినప్పుడు నేను బాధ్యతలు తీసుకున్నప్పుడు కూడా మాట్లాడినప్పుడు చెప్పాను, కార్యకర్తలందరూ కూడా ఏ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఎలాగున్నారంటే, ఎన్నికలు జరిగినప్పుడు సహజంగా ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల ప్రాసెస్ అనేటువంటిది మీకు తెలుసు, ఏ రకంగా ఎన్నికలు చేస్తాం, దానికి కావాల్సినటువంటి వ్యవహారాలు ఏంటి, ఇవన్నీ మీకు కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. మొన్న జరిగినప్పుడు ఈ ఎన్నికల్లో కార్యకర్తలు ఎవరు ఉత్సాహంగా లేరు. ఎన్నికలు చేసినప్పుడు ఎందుకు మళ్ళీ ఇదే కదా, మళ్ళీ రేపు వస్తే వాలంటీర్లు అంటాడు, మళ్ళీ రేపు వస్తే సచివాలయం అంటాడు, మనకేం పని ఉంటుంది, మనం ఇప్పుడు తిరగడానికి 10 రోజులు తిరగడానికి మేం కానీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈలే కదా అనేటువంటి పరిస్థితి ఆ రోజు పార్టీ నాయకుల్లో కార్యకర్తల్లో ఉండి సరే మనం కాదని అలాగని చెప్పి అవతల పార్టీ జెండా పట్టుకోలేము, అవతల పార్టీలో తిరగలేము, మనం మన పార్టీ కోసం తిరుగుదాంలే అని చెప్పి తిరిగారు తప్ప మనస్ఫూర్తిగా తిరగలేదు. అని అందరూ అనుకునేది ఏంటి, మన ఎమ్మెల్యే ఓడిపోయిన పర్లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలనుకున్నారు. రాష్ట్రం అంతా అలాగే అనుకున్నారు. నేను గాజువాకలో పోటీ చేస్తే అమరవాడు ఓడిపోతే ఏముందిలే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు, అమరకు పని చేయకపోయిన పని మిగిలిన వాళ్ళు అందరూ ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. చోడవరంలో కూడా అంతే, ధర్మశ్రీ గారి కానీ ధర్మశ్రీ ఓడిపోయిన పర్లేదు, ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ గెలిచిస్తారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతారు. అలా చెప్పే 164 మంది ఓడిపోయారు. దీనికి కారణం కేవలం కార్యకర్తలు మనస్ఫూర్తిగా మనసు పెట్టి పని చేయకపోవడం అనేటువంటిది నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది లేదని కూడా నమ్ముతా ఉన్నా. రేపు మళ్ళీ మీరు అందరూ కూడా మొన్న 2019 ఎన్నికల్లో పనిచేసినంత కన్నా ఇంకో 100 రెట్లు ఎక్కువగా పనిచేస్తారనేటువంటి నమ్మకం కేవలం ఈ సంవత్సర కాలంలో కలిగింది. అంటే ఇది ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలతో పాటు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనితనం వల్ల చివరికి ఏ పరిస్థితిలో ఉన్నారంటే కార్యకర్తలు, మనకి అధికారం వచ్చిన తర్వాత పని అయినా అవ్వకపోయినా పర్లేదు, కనీసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే చాలు అనేటువంటి పరిస్థితులు ఈ రోజు కూటమి పార్టీ నాయకులు ఆ పరిస్థితి సృష్టించారు రాష్ట్రంలో. మన ప్రాణాలతో ఉండగలమా లేదా, మనం రోడ్ల మీద తిరగలమా లేదా, మనం ఏదైనా మాట్లాడితే ఎక్కడ కేసులు పెడతారు, ఎక్కడ కుటుంబాన్ని ఇబ్బంది పెడతారు, ఎక్కడ మన ఆస్తుల మీద పడతారు అనేటువంటి భయం ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తాలూకా ప్రభుత్వం పనితీరు శ్రీశ్రీ గారు చెప్పారు ఒకసారి, 2 రెళ్ళు 4 అన్నందుకు జైళ్ళు నోర్లు తెరుచుకుంటున్నాయని చెప్పినటువంటి ఒక మాట చెప్పాడు శ్రీశ్రీ. అంటే నిజం చెప్పినందుకు 2 రెళ్ళు ఎంత, 4 కదా. చంద్రబాబు నాయుడు అక్రమాలు చేస్తున్నాడు, అన్యాయాలు చేస్తున్నాడు, అవినీతి పాల్పడుతున్నాడు, ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవట్లేదు అన్నటువంటి మాట మనం మాట్లాడినందుకు మనం జైల్లో పెడతా ఉన్నాడు. అవన్నీ నిజాలే కదా. ఇది ఎప్పుడో శ్రీశ్రీ చెప్పాడు, నిజాలు చెప్పినందుకు జైళ్ళు నోర్లు తెరుచుకుంటున్నాయని చెప్పి. ఈరోజు జైలు డోర్లు తెరుచుకుంటున్నాయి. మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరు పార్టీ గురించి పార్టీని అండగా నిలబడుతున్నటువంటి వారు, లేదా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి వారు అందరినీ కూడా ఈరోజు అక్రమంగా కేసులు పెట్టి, కేసులు బనాయించి, జైల్లో పెట్టి, ఇబ్బందులు పెట్టి ఈరోజు ఆ భయానకరమైనటువంటి వాతావరణం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు రాష్ట్రంలో నడుస్తూ ఉంది. పోనీ నువ్వు సంవత్సరంలో ఏం సాధించావంటే సాధించింది ఏం లేదు. ఆ మహిళలకు ఇస్తామన్నటువంటి 1500 లేదు, రైతులకు ఇస్తానన్నటువంటి 20,000 లేవు, చదువుకున్నటువంటి యువతకి ఇస్తానన్నటువంటి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి లేదు, మా మహిళలు ఫ్రీగా ఎక్కిస్తానన్నటువంటి ఆ ఫ్రీ బస్సు లేదు.
ఇక 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నటువంటి ఆ పెన్షన్ లేదు. మరి నీకు దేనికి నీకు మళ్ళీ ప్రజలు ఓటేస్తారని చెప్పి నమ్ముతా ఉన్నాం. ఇవన్నీ కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఎందుకంటే రేపు 1వ తారీఖు నుంచి ఎమ్మెల్యేలు తిరుగుతారట గ్రామాల్లో. ఏం తిరుగుతాడు, ఏమని అడుగుతారు? రేపు ప్రజలు కూడా నిలదీసేటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఏం సాధించారని చెప్పి రేపు గ్రామాల్లో తిరుగుతారో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఆ రోజు గడప గడప ప్రభుత్వం చేసిన, మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చేసినప్పుడు అప్పటికే అన్ని పథకాలు ఇచ్చాం, జగనన్న కాలనీలు ఇల్లులు ఇచ్చాం, హౌసింగ్ ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చాం. ఇన్ని పథకాలు అన్ని చేస్తేనే మనకు ఓట్లు వేయలేదు. మరి నువ్వు ఏమి చేయకపోతే నీకు ఓట్లు వేస్తారనుకుంటే నీ అమాయకత్వం. రేపు గ్యారంటీగా ఈ కూటమి అనేటువంటిది రేపు 2029 ఎన్నికల్లో సింగిల్ డిజిట్ పడిపోవడం ఖాయం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో పరిస్థితులు చెప్తా ఉన్నాయి. కానీ మనం ఆల్మోస్ట్ 14 నెలలు అయిపోయింది, ఇంకో 3.5 సంవత్సరాలు, ఇంకో 3.5 సంవత్సరాలు కష్టపడితే మళ్ళీ 5 సంవత్సరాలు అధికారం వస్తుంది. మనం ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి నిమిషం, మనం గడుస్తున్నటువంటి ప్రతి సెకండు మనం అధికారం వైపు అడుగులు వేస్తా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. అధికారంలో ఉన్నోడికి ఒక సెకండ్ గడిస్తే అధికారం పోతున్నట్టు, ప్రతిపక్షంలో ఉన్న మనకి ఒక నిమిషం గడుస్తూ ఉంటే మన అధికారానికి దగ్గర పడుతున్నట్టు. సో మనకి ఎంత తొందరగా టైం గడిచిపోతే అంత తొందరగా అధికారంలోకి వస్తాం మనం. దానికి కావాల్సినటువంటి కష్టం పడదాం, ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల పక్షాన్ని పోరాటం చేద్దాం. అంతకు మించి మనం చేయగలిగింది లేదు. మీకేదైనా కష్టం వస్తే ఆ కష్టంలో అండగా నిలబడేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఏముంది, మనల్ని ఏం చేయగలరు? కేసులు పెడతారు, ఇబ్బందులు పెడతారు, ఆస్తుల మీదకి వస్తారు. సరే, కోర్టుని ఆశ్రయించ, కోర్టులు ఉన్నాయి, ఆశ్రయిద్దాం, ప్రయత్నం చేద్దాం. ఎవరు ఏది నష్టపోయినా మళ్ళీ తిరిగి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆ నష్టాన్ని భర్తీ చేసేటువంటి బాధ్యత కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొన్ని పొరపాట్లు గత ప్రభుత్వంలో కొన్ని తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కార్యకర్తలు కాస్త ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవం, దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దాన్ని భర్తీ చేసేటువంటి బాధ్యత మనం తీసుకుందాం, మళ్ళీ అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకుందాం. ఒక 2 నిమిషాలు ఆగండమ్మా, ఒక 2 నిమిషాలు ఆగచ్చు కదా.
సో రానటువంటి కాలంలో ఇంకా ఏదొచ్చినా మీ గ్రామ స్థాయిలో వచ్చినా మీరు కూడా ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇక్కడ మండల నాయకత్వం ఉన్నారు, మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరు ఎక్కడ మాట్లాడినా ఏది మాట్లాడినా స్థానిక నాయకత్వం, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వారి తాలూకా వైఫల్యాల మీద మాట్లాడేటువంటి ప్రయత్నం ఎప్పటికప్పుడు చేయాలి. అంతే తప్ప గ్రామంలో కూర్చున్నోడు చంద్రబాబు నాయుడు గురించే, వార్డులో ఉన్నోడు చంద్రబాబు నాయుడినే, అందరూ కూడా చంద్రబాబు నాయుడు తిట్టడానికి పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అధికార ప్రతినిధులుగా మేమున్నాం, అవసరాన్ని బట్టి మేము మాట్లాడుతుంటాం. కానీ మీరు స్థానికంగా ఎప్పుడు బలపడతారంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే దౌర్జన్యాలు, దోపిడీలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులు ఏదైతే దౌర్జన్యాలు, దోపిడీలు చేస్తున్నారో వారిని మీరు నిలదీసినప్పుడు మీ నాయకత్వాలు పెరుగుతాయి. మీరు చంద్రబాబు నాయుడు తిడితేనో పవన్ కళ్యాణ్ తిడితేనో మనకు ఉపయోగం లేదు. దాన్ని ఆ స్థాయికి సంబంధించినటువంటి నాయకత్వం ఉంది. మీరు మీ బాధ్యతగా మీరు బాబు మీ నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికి ఎవరికి ఏ గ్రామంలో మిమ్మల్ని కూడా జిల్లా మా మండల నాయకత్వాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఉదాహరణకి ఏదన్నా ఒక గ్రామంలో కష్టం వస్తే, మన నాయకుడికి ఏదన్నా ఇబ్బంది వస్తే మండలంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఆ గ్రామంకి వెళ్ళి వాళ్ళని ధైర్యం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మండల నాయకత్వం తీసుకోవాలి. అప్పుడే ఆ మండలంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకి ధైర్యం వస్తుంది. మనకి ఏదైనా కష్టం వస్తే మన మండల లీడర్షిప్ అంతా మా దగ్గరకు వస్తుంది అనేటువంటి ధైర్యం ఎప్పుడైతే మన నాయకత్వానికి మనం కల్పిస్తామో ఆటోమేటిక్గా అన్ని గ్రామాల్లో లీడర్షిప్ అనేటువంటి పెరుగుతుంది. ఎక్కడన్నా లీడర్షిప్ లేనటువంటి గ్రామాల్లో కొత్త నాయకత్వాన్ని తయారు చేద్దాం. రాజకీయ పార్టీలో ఆ పార్టీ వల్ల నాయకత్వం తప్ప నాయకుల వల్ల పార్టీ కాదు. ఏ రోజు కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు అమర్నాథ్ ఉన్నా, ధర్మశ్రీ గారు ఉన్నా, హైమావతి గారు ఉన్నా, మెల్ఫీ నాయుడు గారు ఉన్నా, ఎవరన్నా ఆ జగన్మోహన్ రెడ్డి గారు జెండా వల్ల మా గౌరవం తప్ప మా వల్ల జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం కాదు. గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఆ పార్టీ వల్ల, మన పార్టీ వల్ల మన గౌరవం తప్ప నేను లేకపోతే పార్టీ లేదు అనుకుంటే ఆ రోజు నుంచి మన పతనం మొదలవుతుంది అనేటువంటి విషయాన్ని దయచేసి మీరు అందరూ కూడా గమనించండి. ఏ ఒక్కడి వల్ల ఆ పార్టీ నిలబడుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే, ఆయనే పార్టీ స్థాపించాడు. ఆ స్థాపించినటువంటి పార్టీలో మనందరం భాగస్వాములు అయ్యాం, ఆయనకు అండగా నిలబడ్డాం, ఆయనతో పాటు పోరాటం చేస్తూ ఉన్నాం, ఆయన కష్టాల్లో ఉన్నాం, సుఖాల్లో ఉన్నాం, అన్నింటిలో మనం పార్టిసిపేట్ చేసుకుంటాం. ఈ రోజు వచ్చినటువంటి గౌరవం కూడా ఆయన వల్ల వచ్చింది మనకి. అమర్నాథ్ వల్ల జగన్మోహన్ రెడ్డి కంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి వల్ల అమర్నాథ్ తప్ప అమర్నాథ్ వల్ల జగన్మోహన్ రెడ్డి కాదు. సో ఇది ఎప్పుడు కూడా మీరు మన గ్రామాల నుంచి ప్రతి ఒక్క దగ్గర, సో అందుకని అంటా ఉన్నా, ఎక్కడన్నా లీడర్షిప్ లేనటువంటి గ్రామాలు ఏదన్నా కొంతమంది మన ఎన్నికల్లో ఆ పార్టీకి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు, కొన్ని కొన్ని ఇతర పార్టీలకు వెళ్ళిపోయినటువంటి నాయకులు ఉన్నారు. ఎక్కడన్నా రిప్రజెంటేషన్ లేకపోతే కొత్త లీడర్షిప్ని తయారు చేద్దాం, కొత్త నాయకత్వాన్ని తయారు చేసి అక్కడ లీడర్షిప్ని మన పార్టీ తరఫున పోరాటం చేసేటువంటి దానికి అవకాశం కల్పిద్దాం. కానీ లీడర్షిప్ లేని దగ్గర కొత్త నాయకత్వాన్ని తయారు చేద్దాం. ఇది మనకు ఉన్నటువంటి, ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాలు 3.5 సంవత్సరాల సమయం ఉంది. మనం గ్రౌండ్ లెవెల్ నుంచి స్ట్రెంగ్తన్ చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంది. గతంలో ఏదన్నా పార్టీ పరంగా జరిగినటువంటి పొరపాట్లు కానీ, లేదా మీలో మీకు ఉన్నటువంటి వర్గ విభేదాలు ఏమన్నా ఉన్నా ఏమున్నా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవి చేసుకోవడం వల్ల మనం వీక్ అయిపోవడం తప్ప మనకి ఉపయోగం లేదు. అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా చేసినా, ఏదైనా తప్పు చేసినా ఆ రోజు మమ్మల్ని నిలదీయడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ సమానం, అందరూ కలిసికట్టుగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మీకు ఏది ఉన్నా సరే మా నోటీసులో పెట్టండి, నాతో మాట్లాడండి, మీకు ఉన్నటువంటి కష్టాన్ని చెప్పండి, దాన్ని తీర్చేటువంటి ఆ అవకాశం ఉంటే తీర్చడానికి, లేదా సర్ది చెప్పడానికి, లేకపోతే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, రేపు మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేయడానికి ఆ బాధ్యత తీసుకుంటాం. కానీ దయచేసి పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని చంపుకొని మాత్రం దయచేసి ఎవరు ఇంట్లో కూర్చోవద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఆ వాతావరణం ఈరోజు సమావేశంతో అయితే నాకు ఆ పటాపంచలు అయిపోయి, ఎందుకంటే వచ్చినటువంటి జనం డెఫినెట్గా రేపు మళ్ళీ వీరంతా కూడా ఎప్పటికప్పుడు యాక్టివేట్ అవుతారు. ఎంత రెండింతల జనం ప్రతి సమావేశానికి పెరుగుతారు అనేటువంటి నమ్మకం నేటి సమావేశంతో కలిగింది. అలాగే మొన్న ఈ సమావేశానికి ముందు కొంతమంది సీనియర్ నాయకత్వాన్ని మండలానికి, టౌన్కి వేసాం. వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ ఆహ్వానించి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారు పడినటువంటి కృషి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది పార్టీలో ఈ రకమైనటువంటి వాతావరణం, కుటుంబ వాతావరణం ఉంటే డెఫినెట్గా మనం సక్సెస్ అవ్వడానికి వేరే సందేహం ఉండదు. రానటువంటి కాలంలో మరిన్ని పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అన్ని మెల్లిగా చేద్దాం. ఎవరి మీద ఏ రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి కూడా మీ మీద లేకుండా చూసుకునేటువంటి బాధ్యత తీసుకుంటాం. ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. మీరు మీ సమయాన్ని మాత్రం కేటాయించండి. ఏదైనా సమావేశం ఉన్నప్పుడు, ర్యాలీ ఉన్నప్పుడు, లేదా సభ ఉన్నప్పుడు, లేదా మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పార్టీ కోసం మీ సమయాన్ని మాత్రమే కేటాయించండి. ఇంతకు మించి మీరేం కేటాయించాల్సినటువంటి పని లేదు. సమయాన్ని, మీ శ్రమని కేటాయించండి. మిగిలిన విషయాలన్నీ కూడా ఆ వ్యవహారాన్ని మేము చూసుకుంటాం. సో ఈ 3.5 సంవత్సరాలు ఆ రకంగా పనిచేద్దాం. రానటువంటి కాలంలో ప్రతి ఇదే వాతావరణంలో ప్రతి 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు అంటారా 3 నెలలకు అంటారా మీ ఇష్టం, 3 నెలలకు పెడదాం, 6 నెలలకు పెడదాం. ప్రతి 6 నెలలకు ఒక మండల మీటింగ్ ఇలా పెట్టుకుందాం సరదాగా. ఒక వాతావరణం ఈ రకంగా జూన్లో ఒక సమావేశం, అలాగే మళ్ళీ కార్తీక మాసంలో ఒక సమావేశం, 2 మీటింగ్లు పెట్టుకుంటే ప్రతి సంవత్సరానికి 2 సమావేశాలు అవుతుంటాయి. ప్రతిసారి ఈ రోజు ఫస్ట్ టైం కాబట్టి హెడ్ క్వార్టర్లో పెట్టాం. ఈసారి నుంచి ఇంకొక మెయిన్ విలేజ్ ఏదైనా తీసుకొని అక్కడ అందరినీ అక్కడ ఆహ్వానిద్దాం. ఎందుకంటే అక్కడ కూడా మన బలం ఏంటనేటువంటి గ్రామాలు కూడా చూడాలి మనం.
సో ఈరోజు పట్టణంలో అవుతుంది కాబట్టి, హెడ్ క్వార్టర్ కాబట్టి ఈరోజు ఫస్ట్ టైం టౌన్లో పెట్టాం. నెక్స్ట్ టైం మేజర్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఒక సమావేశం ఒక దగ్గర, ఒక సమావేశం ఒక దగ్గర పెడితే అక్కడ ఇంతమంది జనం వచ్చినప్పుడు ఆ గ్రామంలో కూడా మన పార్టీ బలం ఏంటనేటువంటి తెలుస్తుంది. సో డెఫినెట్గా ఆ సమావేశాన్ని ఆ రకంగా మనం డిజైన్ చేసుకొని రేపు రానటువంటి కాలంలో మీకు ప్రధానంగా ఇంకా విషయాలు చాలా ఉన్నాయి, ఇంకా పెద్దలు మాట్లాడాలి కాబట్టి రానటువంటి కాలంలో ఉన్నటువంటి తక్షణ కార్యక్రమాలు, రేపు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం మాత్రం దయచేసి ఘనంగా ప్రతి గ్రామంలో జరిగేటువంటి బాధ్యత యొక్క నాయకత్వం అంతా కూడా తీసుకుంటారని మీ మీ గ్రామాల్లో చేయండి. ఎలాగ పట్టణంలో మేము ఉంటాం, చేస్తాం, మీ గ్రామాల్లో మీ కేక్ కటింగ్, సేవా కార్యక్రమాలు మీరు చేయండి. తర్వాత ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం, ప్యాంప్లెట్స్ కూడా ఇవన్నీ డిజైన్ చేయించాం. అవన్నీ కూడా మీకు 8వ తారీఖు కల్లా హ్యాండ్ ఓవర్ చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. అప్పటి నుంచి ఆ ప్రోగ్రామ్ కూడా ఏ రకంగా చేయాలనేటువంటిది తర్వాత ధర్మశ్రీ గారు చాలా వివరంగా చెప్తారు. సో ఇవి ఈ ప్రధానమైనటువంటి విషయాలు మీ అందరితో చర్చించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. పెద్ద ఎత్తున మీరు అందరూ విచ్చేసినందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.